బిడ్డలకందరికీ కూడా స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ
ఇప్పుడే విచ్చేసిన మల్లాపూర్ కుర్మ సంఘం ఫౌండర్ బెల్లం గట్టయ్య గారికి, అట్లాగే కుర్మ సంఘం ప్రధాన కార్యదర్శి సీతాల వీరస్వామి గత రెండు సంవత్సరాల నాడు ఇదే కుర్మనగర్ ఉప్పలీసు గడ్డ మీద ముప్పై మందితో కూడుకొని వీళ్లకు రాజశ్రీ ట్రైనింగ్ ఇచ్చి వీళ్లకు డ్రెస్సులు సమకూ పాప మేము ముగ్గురం గత పది సంవత్సరాల నాడు పొట్ట చేత పట్టుకొని హైదరాబాద్ పట్టణంలోకి వచ్చినప్పుడు మేము అనాముకులం, అనార్కులం, కూటికి గతి లేని వాళ్ళం. కానీ ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా రాజశ్రీ అని ఒక కళారంగంలో మారుమ్రోగుతున్నదంటే దానికి కారణం లక్షల కోట్ల నాయకులు కాదు, వేల మంది సంఖ్య కాదు, కేవలం ఉప్పల్ కుర్మగడ్డ కుర్మ సంఘం నాయకులే అని ఇది అక్షర సత్యం. నేను బతికినంత కాలం ఈ గడ్డ మీద గర్వంగా చెప్పుకుంటా. కానీ ఇవాళ రాష్ట్ర ప్రభుత్వాలు పది సంవత్సరాల నుండి రెండు ప్రభుత్వాలు మారినా ఇచ్చినట్టే ఇచ్చి ఉద్యోగాన్ని మళ్ళీ మాయం చేస్తూ మా పొట్టలు కొడుతున్నటువంటి పాలకులకు మా కన్నీరు అన్యాక్రాంతం కావాలని కోరుకుంటూ ఇక ఉద్యోగం కోసం పక్కన పెట్టి ఉద్యమాలు చేసి చేసి అలసిపోయినా కానీ పిడికెడి మెతుకులు ఆశించి ఈ కుర్మ సంఘం వరుసలో కూర్చున్నటువంటి పెద్దలందరూ నాకు అన్నమై నీళ్ళై అన్యాక్రాంతమై గుప్పెడు దాహం తీర్చినటువంటి గూడు నీడైనటువంటి మీ అందరి కాళ్ళ వేళ్ళ కరుణామయుడైన మీ సేవా కృపలో నేను బతికినంత కాలం మే ముగ్గురం నిమగ్నమై బతుకుతామని ఈ వేదిక మీదుగా ఘంటాముఖంగా చెప్పుకుంటూ, మరి అందులో కుర్మ సంఘానికి పరిచయం చేసే మొట్టమొదటి వ్యక్తులు ఇద్దరే ఇద్దరు. బెల్లం గట్టయ్య మొదటి వరుసలో ఉంటాడు, చవదరపల్లి పర్వతాలన్న రెండో వరుసలో ఉంటాడు. వీళ్ళిద్దరు లేకపోతే ఈ అలా నాకు ఈ బతికే లేదని, నా బతుకు శూన్యమని తెలియజేస్తూ మరి కార్యక్రమాన్ని యథావిధిగా ఇప్పటికే ఆలస్యమైందని కార్యక్రమాన్ని కొనసాగించవలసిందిగా కోరుకుంటూ ఒక పల్లవి రైట్ కానీ రెడీ.
మీ అందరికీ శరణార్థులు. మేము వచ్చినప్పుడు ఎట్లుండేనో ఇప్పటిదాకా మహేష్ చెప్పిండు.
మా సంఘం నాయకులు ఏమంటారంటే ఇంకా ఎంత చూస్తామంటారు, ఇంకా పాట.
దిక్కులేనోళ్ళము మా అక్కలారా, మీరే దిక్కని నమ్మి వచ్చినము మా అన్నలారా, మీరే దిక్కని నమ్మి వచ్చినము మా అన్నలారా. రాష్ట్రమంతా తిరిగినాము, ఎవరెవరినో కలిసినాము, ఏ దిక్కు పోయినన్నా బతుకు లేదని తలిసినాము. మల్లపూరు గడ్డ మీదనో మా అన్నలారా, బెల్లము గట్టయ్య ఉన్నాడు ఓ లారా ముప్పాళ్ళు గడ్డ మీదనో మా తల్లులారా కుర్మ సంఘము ఆదుకున్నది. మరి మమ్ములను ఏ దిక్కులేనొల్లము మా అన్నలారా, మీరే దిక్కని నమ్మి వచ్చినము మా తల్లులారా. పొట్ట చేత పట్టుకొని చిన్న పిల్లను ఎత్తుకొని గల్లి గల్లి తిరిగినాము, గడప గడప పోయినాము, ఏ గడపకెళ్ళినన్నా బతుకు లేదని తలిసినాము. మీ గడపలు చేరవచ్చినము మా తల్లులారా, ఆదుకొని ఆదరించినరు మా అన్నలారా. మీ గడపలు చేరవచ్చినము మా అన్నలారా, ఆదుకొని ఆదరించినరు మా అక్కలారా. ఆకలైతే బువ్వ పెట్టినరు మా అక్కలారా, ఆదుకొని చేరదీసినరు మా అన్నలారా. పొట్ట చేత పట్టుకొని వచ్చిన మనిషి మీ చెంతన చేర్చుకొని మమ్మల్ని ఆదుకొని మీ కడుపులో పెట్టుకొని ఇంత దాకా తీసుకొచ్చిన మీ అందరికీ పాదాభివందనాలు తెలియజేస్తూ ఒక్క మహిళ పాట పాడుకుందాం.
ఒక్క నిమిషం చెల్లె, అక్కలు దయచేసి నిలబడడం కాదు, ఇప్పుడిప్పుడే వస్తా ఉన్నారు మహిళా మనంతా కూర్చోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఇంకోటి, మొన్నటి విషయంలో కురుమజాతి బిడ్డలకు ప్రభుత్వాలు పాలకులు ఎలాంటి ఉద్యోగాలు ఇస్తలేరనేటువంటి విషయంలో ఎగ్గే మల్లేశం సారు రాష్ట్ర అసెంబ్లీలోనే మా సమస్యను లేవనెత్తి అమ్మాయికి ఖచ్చితంగా రాబో రోజుల్లో న్యాయం జరగాలని అసెంబ్లీలో మాట్లాడినటువంటి ఎగ్గే మల్లేశం సారుకు ప్రత్యేక ప్రత్యేక ప్రాధాన్య వందనాలు తెలియజేస్తా ఉన్నాం. Thank you sir.
సీతాల వీరస్వామి దొడ్డి కొమరయ్య వంశంలో పుట్టిన వారసుడు. అతడు దొడ్డి కొమరయ్య గురించి రెండు నిమిషాలు మాట్లాడతాడు. కమ్యూనిస్టు భావాలను తెలిసిన మనిషి, కష్టసుఖం తెలిసిన మనిషి, చిన్నప్పటి నుంచి కష్టపడి ఇప్పుడు కూడా తన పానాన్ని మానాన్ని మొత్తం మన కులం కోసం త్యాగం చేసి అపనించి కష్టపడుతున్నాడు. అతడు రెండు నిమిషాలు మాట్లాడతాడు. అన్నగారు సీనియర్ నాయకులు, మన కులం కోసం కష్టపడే వ్యక్తి రెండు నిమిషాలు మాట్లాడాలని కోరుతున్నాము. రెండు నిమిషాలు ఎక్కువ సమయం లేదు. బాలరాజు గారు కృష్ణ కూడా వేదిక మీదకి వచ్చిపోవాలని కోరుతున్నారు. అన్న ఒకసారి రండి దయచేసి. అన్న ఒక రెండు నిమిషాలు మాట్లాడు.
హలో, ఈనాటి మహిళా సాధిక సదస్సును ఏర్పాటు ఏర్పాటు చేసినటువంటి పెద్దలందరికీ కూడా మరి ఈ కార్యక్రమానికి మహిళలు పురుషులు వచ్చిన సందర్భానికి మేము కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలుపుతున్నాము. ముఖ్యంగా మన రాష్ట్రంలో మన కురుమల సంఖ్య దాదాపుగా నాలుగు లక్షల మంది ఉన్నారు.
అది ఏ ఊర్లో ఎంతమంది ఉన్నారనేది మనం రాష్ట్ర మన రాష్ట్ర కుర్మ సంఘం లెక్కల ప్రకారంగా చూస్తే నాలుగు నలభై లక్షలు. మరి మనం ఇక్కడ నలభై లక్షలు అంటున్నామే కానీ ప్రభుత్వ రిజర్వేషన్ మాత్రం ఇప్పుడు మహిళలకు ఇచ్చింది. మంచి అవకాశం ఉన్నది. మన మహిళా లోకంలో, మన కులంలో ప్రతి మహిళని చిన్నప్పటి నుంచే వాళ్ళని ఎడ్యుకేట్ చేసి చదివించి ఉద్యోగాలకు పంపడానికి ప్రయత్నం చేస్తూ ఒక పక్క రాజకీయంగా కూడా మరి ఎదుర్కొని మహిళలు ముందుకు వచ్చేంత ధైర్యవంతులు కావాలి. అప్పుడే మన మహిళా లోకం ముందుకు వస్తుంది, అప్పుడే మనం బాగుపడతాం. ఇకపోతే మన మిత్రుడు పర్వతాలు గారు చెప్పారు, అమరవీర దొడ్డి కొమరయ్య వర్ధంతి రేపు మూడో తారీఖు ఏప్రిల్లో జయంతి వేడుకలు ఉన్నాయి. ఆయన చేసినటువంటి మరి ఆనాడు పంతొమ్మిది వందల ఇరవై ఏడులో ఆయన జన్మము, మరి పంతొమ్మిది వందల నలభై ఆరులోనే విసునూరి దొరల గుండాలకు గురి అయి తుపాకులతో చంపబడినటువంటి వ్యక్తి అమరవీర దొడ్డి కొమరయ్య తొలి అమరుడు. వాళ్ళిద్దరే అన్నదమ్ములు, ఒకరు దొడ్డి మల్లయ్య అన్న, దొడ్డి కొమరయ్య తమ్ముడు. అక్కడ జానకమ్మ దొరసాని అనే దొరగారి బా తల్లి అరవై గ్రామాలని ఆకట్టుకొని జనాన్ని దోపిడీ చేసి దౌర్జన్యాలు చేసి అరవై ఊర్లని గజగజలు ఆడిపించింది. అటువంటి సమయంలో మరి దొడ్డి కొమరయ్య వయసు పంతొమ్మిది సంవత్సరాలు మాత్రమే. వాళ్ళ అన్నగారు మల్లయ్య గారు అప్పుడప్పుడు మరి విప్లవ పార్టీలో పనిచేసినటువంటి వ్యక్తి. ఈ చరిత్ర చెప్పాలంటే చాలా ఉంది. దయచేసి ఇక్కడ మనకు సమయం తక్కువ ఉన్నందున పూర్తి చరిత్ర మనం చెప్పాలంటే చాలా ముందుంది. దయచేసి మరి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారని చెప్పి ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నా. నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలు అందరికీ కూడా పాదాభివందనాలు చేస్తున్నాను.
Thank you.
జై కుర్మా, కుర్మల ఐక్యత, కుర్మల ఐక్యత, కుర్మల ఐక్యత, జై కుర్మా, జై జై కుర్మా.
ఏం చేద్దాం అన్న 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 కుర్మ సంఘం వ్యవస్థాపకులు మల్లాపురం కుర్మనాడు వ్యవస్థలు మైసే.
సార్ ఇవ్వడంలో మర్చిపోయింది మన వాళ్ళు, నేను అక్కడ పొద్దున అందజేస్తాను. అట్లాగే మన కుర్మన్న గారు వాళ్ళు కూడా ఎందరు మిగిలినారు. మూడు కాలనీల వాళ్ళు కళాకారులను కొంచెం సత్కరించాల్సిందిగా కోరుతా ఉన్నాం సార్. మీరు ఉండాలమ్మా, మీరు నిలబడండి అమ్మా కళాకారులు. ఏ అనుష అనుష రామ్మా సార్, సింటి సార్ రండి.